దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము ధ్యానం చేసుకుందాము. నిర్గమకాండము ఇరవయో అధ్యాయము పదకొండవ వచనం. ఆరు దినములలో యెహోవా ఆకాశమును భూమియు సముద్రమును వాటిలోని సమస్తమును సృజించి ఏడవ దినమున విశ్రమించెను. అందుచేత యెహోవా విశ్రాంతి దినమును ఆశీర్వదించి దాన్ని పరిశుద్ధపరిచెను. ఆమేన్, హల్లెలూయా. ఆ దినమును దేవుడు ఏం చేసిండంటే ఆశీర్వదించాడు, పరిశుద్ధపరిచాడు. ఆ దినమును ప్రతి ఒక్కరము కూడా పరిశుద్ధాత్మ అనే వరమును మనం పొందుకోవాలి. అలాగే వారమంతా చేసినటువంటి ప్రతి పనిలోనూ, లేకపోతే ప్రతి ఒక్క వ్యాపారంలోనూ, ఉద్యోగంలోనూ మనము సంపాదించుకున్న ప్రతి రూపాయికు ఆశీర్వాదం రావాలంటే దేవుడి సన్నిధిలో మనము ఉండాల ఆశీర్వాదం.
అద్భుత మూడంత వెయ్యి సర్వాన్ని గంట బాధ్యత దయచేయమని అయా తండ్రి విధ్వంస ఆ తండ్రి ఉగ్రవాసన
అలాగే విశ్రాంతి కావాలనుకుంటే దేవుని సన్నిధిలో ప్రతి విశ్రాంతి దినమును దేవుడి సన్నిధిలో మనము గడపాల. ఈ మూడు విషయాలు మనం తప్పక ప్రతి వారము మనము పాటించక దేవుని తప్పదు.
జ్ఞానం ప్రతి ఆ తొందరమైన అభిషేకం
ఎందుకంటే విశ్వాసంలో ఉన్నటువంటి గొప్పతనం, నీ క్రమ పద్ధతిని నువ్వు ఎప్పుడు కూడా తప్పకూడదు.
నీ ఉద్యోగం అయా తండ్రి సాతాను చావులో ఆ చావులో
దేవుడు మనకు సెలవిచ్చాడు. దేవుని సెలవిచ్చిన ప్రకారము ఆయన మాటకు మనం లోబడి ఆ మాటను మనం ఎప్పుడైతే మరి ఆ పాటను నడుచుకుంటున్నామో ఈ ఆశీర్వాదాలన్నీ కూడా మనకు వస్తాయి. ఆయన విశ్రాంతి తీసుకున్నాడు, విశ్రమించాడు. అంటే దేవాది దేవుడు ఆరు రోజులు పని చేసిండు, ఆరు రోజులు శ్రమ పడ్డాడు. ఆ విశ్రాంతి అవసరం వచ్చింది. అలాగే మనుషులుగా మనకు కూడా అవసరమని ఆయనకు తెలుసుకున్నాడు కనుకనే కాబట్టి ఆయన జ్ఞాని అయినటువంటి దేవాది దేవుడు, అనంత జ్ఞాని అయిన మహాపరిశుద్ధుడు అయిన దేవుని ఇచ్చినటువంటి వాగ్దానమును మనము మన జీవితాల్లో నెరవేర్చులాగున ప్రతి ఒక్కరము కూడా నడుచుకోవాలని దేవుడు సెలవిస్తున్నాడు కదా. ప్రతి ఒక్కరము కూడా దేవుడి సన్నిధిలో మనం గడుపుదాం. ఈ వాగ్దానము మనలో నెరవేర్చులాగున ప్రతి ఒక్కరము ప్రార్థన చేసుకుందాం. ఏకీభవించండి. పరిశుద్ధుడా, నీకే వందనాలు, స్తుతి, స్తోత్రాలు ప్రభా. ప్రతి కుటుంబాన్ని దర్శించండి. ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడండి. మీ సహాయం దయచండి. మీ పరిశుద్ధత, మీ పరిపూర్ణత, కుటుంబంలో శాంతిని, సమాధానం, ప్రతి రోగ వ్యాధి వ్యసనాలన్నీ కొట్టివేయబడాలా. ప్రతి కాడి విరగొట్టబడాలా. అప్పులు కాడి విరగొట్టాలా. తాగుబోతులు మారాలా. లోకస్తులు మారాలా. పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి వారి కుటుంబంలో దిగాలి ప్రభా. అగ్ని మండుతుండాలా, అగ్ని మండుతుండాలా, అగ్ని మండుతుండాలా. ప్రతి ప్రభావం దిగాల, వారి మీద కుమ్మరించబడాలా. యెరూషలేము, యెరూషలేము యొక్క పట్టణము, యెరూషలేము యొక్క దేశము కొరకు ప్రార్థిస్తున్నాను. యెరూషలేము రాష్ట్రం కొరకు ప్రార్థిస్తున్నాను. యెరూషలేములో ఉన్న ప్రతి ప్రతి ఒక్క మరినైనా జనాంగం కొరకు ప్రార్థిస్తున్న యుద్ధ శూరులు శత్రువులు మిత్రులుగా మార్చండి. యెరూషలేము కట్టబడాలి ప్రభా. సహాయం చేసి మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకోమని యేసు నామములో ప్రార్థించి వేడుకున్నాను తండ్రి, ఆమేన్.